ఇది ఐదు ఐదు గంటలకు పురుషోత్తం బాబు ఇంటికి వస్తా అన్నాడు సారు. ఇది అంబర్పేట వచ్చిన రైతు వేదిక. సరే సరే.
ఈనాటి కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో
ఈనాటి రైతు రుణమాఫీ జరుగుతున్న సందర్భంలో జగిత్యాల నియోజకవర్గంలోని అంబారిపేట రైతు వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో నాతో పాటు పాల్గొన్న అందరికి కూడా రైతన్నలకు మరొకసారి హృదయపూర్వక లక్ష రూపాయల వరకు రుణమాఫీ ఈరోజు మన నియోజకవర్గంలో అవడం జరిగింది. దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల మంది రైతులు, తొమ్మిది వేల రైతులు, తొమ్మిది వేల కుటుంబాలకు రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ జరగబోతున్నది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని చేసిన సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన రైతు బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు రైతులందరి పక్షాన, జగిత్యాల నియోజకవర్గ రైతులందరి పక్షాన తెలియజేస్తాను. మన ప్రాంతం మొదటి నుంచి కూడా ఎస్ఆర్ఎస్ వచ్చిన తర్వాత అప్పుడు ఇందిరమ్మ కాలంలో, నెహ్రూ కాలంలో పునాది వేయబడి ఇందిరమ్మ కాలంలో కాలువలు వచ్చినాయి. అప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జగిత్యాలలో అప్పటి కాడా మంత్రి దువ్వాడ చొక్కారావు గారు ఉన్నప్పుడు జగిత్యాల కాడా ఆఫీస్ అని, కమాండర్ డెవలప్మెంట్ అని, ధరూర్ క్యాంప్ అవన్నీ ఏర్పడ్డాయి. తర్వాత డెబ్బై మూడు, డెబ్బై డెబ్బై నాలుగు, డెబ్బై ఐదులో చలిగల ఫామ్ కావచ్చు, పొలాస ఫామ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా వ్యవసాయ శాఖ మంత్రిగా మరి చొక్కారావు గారు ఉండే. తర్వాత రాను రాను అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ.
రాను రాను ఏ ప్రభుత్వం వచ్చినా కానీ తర్వాత మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు ఈనాటి వ్యవసాయ శాఖ మంత్రి గారు, అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉండ్రి, కడియం శ్రీహరి గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉండ్రి. మీరు ఆ వేదిక మీద చూసిండ్రు, సుదర్శన్ రెడ్డి గారు అక్కడ కనబడ్డారు బోధన నుంచి, వారు నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉండ్రి. మరి ఈ సందర్భంలో మనకు వరద కాలువ కావచ్చు, పోతారం దగ్గర గేట్లు కావచ్చు, మళ్ళీ ఆ తర్వాత పోయినసారి అప్పుడు ఉన్న ప్రభుత్వం తెరాస ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు రాంపూర్ దగ్గర తూము పెట్టేయడం, మొన్న తొంభారావుపేట దగ్గర తూము పెట్టేయడం, ఈ రకంగా చెరువులను అనుసంధానం చేసి ఈ ప్రాంతాన్ని వ్యవసాయ రంగంలో అభివృద్ధి చేసినాం, వ్యవసాయ మార్కెట్లు అభివృద్ధి చేసినాం. మరి ఇవన్నీ చేస్తున్న సందర్భంలో కూడా రైతులపై ఎంతో భారం పడి చాలామంది రైతులు అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పు తీర్చే పరిస్థితి లేనొచ్చింది. ఎందుకంటే పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయినాయి. రైతు బంధు ఇచ్చినా రైతు భరోసా ఇప్పుడు ఇవ్వబోతున్నాం, అయినా కానీ పెట్టుబడి ఖర్చు ఎక్కువ అవడంతో మరి ముప్పై వేల కోట్లు అప్పులున్న రైతులను రుణ విముక్తి చేయాలి, అప్పుల బారి నుంచి బయటపడేయాలని చెప్పే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గొప్ప ఆలోచన చేసి ఆర్థిక శాఖ మంత్రి అయిన మన ఉపశాఖ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు, మిగతా మంత్రులందరూ కూడా సమన్వయం చేసి అధికారుల సమన్వయం చేసుకొని ఈరోజు మొదటి విడతగా ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు రుణ విముక్తి చేసిండ్రు. మన అంబారిపేట అంతర్గామ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపు మూడు వందల తొంభై తొమ్మిది మంది రైతులకు ఈనాడు లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ అయింది. మళ్ళీ మలివిడత కూడా అతి త్వరలోనే ఉంటుంది. ఆగస్టు పదిహేను వరకు దాదాపు అందరికి కూడా అయిపోతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి రైతు భరోసా పైన రేపు కరీంనగర్లో మీటింగ్ ఉంది, చాలామంది మంత్రులు వస్తున్నారు. తప్పకుండా రైతు భరోసా పెట్టుబడి సాయం కూడా అతి త్వరలోనే అది కూడా అందుతుంది. ఎందుకంటే చెర్లలో ఉన్న నీళ్లు కావచ్చు, గుట్టలు బండలపై ఉన్న భూములు కావచ్చు, చెర్లలో ఉన్న భూములు కావచ్చు, ప్లాట్లు పెట్టిన భూములు కావచ్చు, వాటికి కూడా రైతు బంధు వస్తూ ఉండే. అవన్నీ కొంచెం తీసేసే ప్రక్రియ జరుగుతూ ఉంది. వాస్తవానికి అలా ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. మరి అవన్నీ తీసి అసలు సిసలైన రైతుకు ఇవ్వడానికి ఖచ్చితంగా రైతు భరోసా కూడా పెట్టుబడి సాయం అందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భగవంతుడు కూడా కరుణించిండు, మంచి వర్షాలు పడుతూ ఉన్నాయి. తప్పకుండా ఈ వర్షాల ద్వారా నీరు వచ్చి మన పంటలు బాగా పండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మరి ఒక్కసారి రైతన్నలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.